ఓం శ్రీమాత్రే నమః. మేషరాశి వారు దర్శించవలసిన ఆలయాలు, పూజించవలసిన దేవతలు. మేషరాశి వారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించడం అన్నది చాలా శుభదాయకం. మంగళవారం రోజుని సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించి దర్శించి రాగలిగితే కనుక మీకు చాలా మంచి జరుగుతుంది. అలాగే మంగళవారం నియమం పాటించాలి. మాంసాహారం తినేవాళ్ళైతే కనుక మాంసాహారం తినకింద నియమం పాటించండి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని లైఫ్ లాంగు ఆరాధించడం అన్నది చేస్తే కనుక చాలా చాలా మంచిది. ఈ సుబ్రహ్మణ్య స్వామి ఆలయంతో పాటు సూర్యాలయం ఎక్కడన్నా సరే మీకు దగ్గరలో కనుక సూర్యునికి సంబంధించిన ఆలయం కనుక ఉంటే కనుక దర్శించండి. లేకుంటే కనుక సూర్య నమస్కారాలు చేసిన మంచి ఫలితాన్ని ఆచరించవచ్చు. సూర్యుడికి అయితే కనుక ఆదివారం చాలా ప్రీతికరమైన రోజు. ఆచరించగలిగితే మాంసాహారం తినకింద ఆచరించడం అన్నది కూడా మంచిది. అరసవల్లిలో సూర్యభగవాన్ని ఆలయం ఉంది. అక్కడ కనుక మీరు మీ జీవితంలో కనీసం 1-2 సార్లైనా సరే దర్శించగలిగితే కనుక మంచి ఆరోగ్యాన్ని ఆ సూర్యభగవానుడు ప్రసాదిస్తాడు. వీటితో పాటు శ్రీ మేధాదక్షిణామూర్తిని కానీ, దత్తాత్రేయుని కానీ, ఆ పరమేశ్వరుని కానీ ఆరాధించగలిగితే కనుక ఆ దేవాలయాలు, దత్తాత్రేయుని దేవాలయం కానీ, శ్రీ మేధాదక్షిణామూర్తి దేవాలయం కానీ, శివాలయం కానీ దర్శించి ఆరాధించగలిగితే కనుక మంచి ఆరోగ్యాన్ని, మంచి ఆర్థిక పరిపుష్టిని కలగజేయటంలో ఏదైనా సందేహం లేదు. ఖచ్చితంగా ఆర్థిక పరిపుష్టిని ఇస్తారు. ఆర్థికంగా మంచి బలంగా ఆ కుటుంబం ఉండడానికి, ఆరోగ్యం బాగుండడానికి ఖచ్చితంగా చాలా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. శ్రీ మేధాదక్షిణామూర్తి ఆలయం కానీ, శివాలయం కానీ, దత్తాత్రేయ ఆలయం కానీ ఈ మూడిట్లో ఏదో ఒకటి ఎన్నుకున్నా పర్లేదు, మీరు ఆచరించగలిగితే మూడిట్ని దర్శించవచ్చు. మేషరాశి వారు మాత్రం లైఫ్ లాంగు నేను ఇప్పుడు చెప్పిన ఆలయాలను దర్శించడం, ఆ దేవుల్ని దేవతల్ని ఆరాధించడం చేయగలిగితే కనుక చాలా శుభదాయకం. ఆచరించి చూడండి. ఏమాత్రం మీకు అవకాశం ఉన్నా దేవాలయాన్ని దర్శించండి, ఆరాధించండి. కనీసం ఇంట్లో అన్నా సరే నియమాలు పాటిస్తూ ఆచరించండి. ఖచ్చితమైన మంచి ఫలితాలు మాత్రం పొందుతారు అనటంలో ఏ విధమైన సందేహం లేదు. విజయస్తు.